mangalagiri ఎంటీఎంసీ కార్యాలయంలోని సమావేశ మందిరంలో బాలల హక్కులు, బాల్య వివాహాలపై సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో PO B Vijay Kumar, legal counsellor Bhagyashree, ICDS supervisors Vijayalakshmi, Ratnakumari తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కుమార్, నేను ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఈ జిల్లాకి జిల్లా బాలల పరిరక్షణ అధికారిగా పనిచేస్తూ ఉన్నాను. ప్రతి సంవత్సరం నవంబర్ 14 నుంచి 20వ తారీఖు వరకు మనం బాలల హక్కుల ఒడంబడిక వారోత్సవాలు జరుపుకునే క్రమంలో భాగంగా ఏర్పాటు చేయబడిన జిల్లాలో వివిధ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది కలెక్టర్ గారి ఆదేశానుసారం. ఈ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఎంటీఎంసీ పరిధిలో ఉన్న మన మహిళా సంరక్షణ కార్యదర్శులకి, అంగన్వాడీ వర్కర్లకి, మెడికల్ స్టాఫ్ అందరికీ కూడా విలేజ్ లేదా ward child welfare and protection committee యొక్క ఈ కాన్స్టిట్యూషన్ చేయబడిన కమిటీస్ యొక్క విధులు, వారి యొక్క రోల్స్, రెస్పాన్సిబిలిటీస్ ఏ విధంగా ఫంక్షనింగ్ చేసుకోవాలి, వారి వారి పరిధుల్లోని పిల్లల సమస్యలను ఏ విధంగా రిజాల్వ్ చేయాలనే దాని మీద వీళ్ళకి ఓరియంటేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ ప్రతి వార్డు, ప్రతి గ్రామంలో కూడా మనకి చైల్డ్ వెల్ఫేర్ అండ్ ప్రొటెక్షన్ కమిటీస్ని మనకి జనవరి 1న మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారం ప్రతి స్థాయిలో కూడా గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కూడా వివిధ దశల్లో మనం ఈ కమిటీస్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడైతే పిల్లలకి సంబంధించిన సమస్యలు ఉత్పన్నమవుతాయో అక్కడే ఆ సమస్యలన్నింటినీ కూడా సొల్యూషన్ ఇవ్వాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ స్టాట్యూటరీ కమిటీ మీటింగ్స్ని మనకి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఏర్పాటు కాన్స్టిట్యూట్ చేయటం, అలాగే ఈ కమిటీ మెంబర్స్ని వారికి కెపాసిటీ బిల్డింగ్ ద్వారా బలోపేతం చేసినట్లయితే ఎఫెక్టివ్గా పనిచేస్తూ ప్రతి వార్డుని, ప్రతి గ్రామాన్ని కూడా చైల్డ్ ఫ్రెండ్లీగా తీర్చిదిద్దుతారనే ఉద్దేశంలో భాగంగా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఎంటీఎంసీ పరిధిలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
నమస్కారం అండి. ఈరోజు mangalagiri తాడేపల్లి కమిషనరేట్ హాల్లో ఇక్కడ మనము మహిళా సంరక్షణ కార్యదర్శులకి, అదేవిధంగా హెల్త్ స్టాఫ్కి అందరికీ కూడా బాలల హక్కుల వారోత్సవాల్లో భాగంగా, అంటే ఈ నెల 14వ తేదీ నుంచి 20వ తేదీ వరకు జరుగుతున్నటువంటి బాలల హక్కుల వారోత్సవాల్లో భాగంగా వాళ్ళకి అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. దీనిలో భాగంగా డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్ వారు, district child protection officer Vijay Kumar గారు ఇక్కడికి హాజరయ్యి ఈ యొక్క ఫీల్డ్ స్టాఫ్ అందరికీ కూడా గ్రామ లెవెల్లో చిల్డ్రన్ కోసం ఉన్నటువంటి కమిటీ, వారి యొక్క పాత్ర, అలాగే పిల్లల్లో ఉత్పన్నమయ్యే అనేక రకాల సమస్యల గురించి వాటి యొక్క పరిష్కారాల దిశగా మనం ఎలాగ పనిచేయాలనే దాని మీద చక్కగా పీపీటీ తోటి వారందరికీ కూడా సమాచారాన్ని అందించడం జరిగింది. అలాగే ఫీల్డ్ లెవెల్లో ఉన్న ప్రాబ్లమ్స్ని కూడా వాళ్ళతో చర్చించి దానికి సంబంధించినటువంటి పరిష్కారాలు కూడా లీగల్ కౌన్సిలర్ గారు వాసంతి గారు వారికి తెలియజేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో వీరందరూ కూడా డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్ వారు పాల్గొనడం జరిగింది. ఇది ఏసీడీపీఓ mangalagiri, నేను కె సౌమ్య అండి నా పేరు. ఇది mangalagiri ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మనకి ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్లో మీటింగ్ హాల్ నందు ఏర్పాటు చేసి మనకి సకలమైనటువంటి సౌకర్యాలతో అడిషనల్ కమిషనర్ గారు, కమిషనర్ గారు మనకి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది.